పల్నాడు జిల్లాలో వాస్తవాలను ప్రచురించిన సాక్షి పత్రిక విలేకరులపై పోలీసులు అక్రమంగా పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలని సీనియర్ పాత్రికేయులు ఓఏ మల్లిక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తను టీడీపీ నాయకులు హత్య చేశారని సాక్షిలో ప్రస్తుతమైన వార్తపై ఆ జిల్లాలోని ఒక టీడీపీ అధ్యక్షుడు ఫిర్యాదు మేరకు సాక్షి ఎడిటర్తో పాటు ఆరు మంది రిపోర్టర్లపై అక్రమ కేసులు బనాయించినందున నిరసనగా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు జర్నలిస్టులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ త్రివినాగుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు ఓఏ మల్లిక్ మాట్లాడుతూ ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగవ స్తంభంగా ఉన్న పత్రిక వ్యవస్థపై విలేకరులపైన అమానుషంగా దాడులు జరపడం, కేసులు నమోదు చేయడం దారుణమని, ఇప్పటికైనా విలేకరులపైన పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని, పత్రికల్లో అన్ని రకాల వార్తలు వస్తుంటాయని, నచ్చకపోతే ఖండించవచ్చునని, అలా కాకుండా పత్రికలను కూడా పార్టీలతో ముడిపెట్టి అక్రమ కేసులు బనాయించడం మంచి సాంప్రదాయం కాదని ఆయన ఖండించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే నాయకులు జిఎల్ నరసింహారావు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు Mohan Reddy, electronic media association జిల్లా ఉప అధ్యక్షులు షేక్ బాజీ వలీ, జిల్లా యూనియన్ కార్యవర్గ సభ్యులు షేక్ అన్ను, ఏపీయూడబ్ల్యూజే నాయకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఒక దారుణాన్ని ప్రజెంట్ చేసిన సాక్షి దినపత్రిక మరి ఎడిటరు, డెస్క్ ఇన్ఛార్జి, ఆ రిపోర్టర్ మీద మరి పార్టీ పరంగా ఉన్న విభేదాలను కూడా పత్రికల మీద చూపడం చాలా దారుణమైన విషయం. పత్రికా స్వేచ్ఛకు భంగమైన కర కార్యక్రమాలు. ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు ఇవాళ మనం చూసిన ఒక సాక్షి మీద, రేపు ఇంకో పత్రిక మీద చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో పత్రికలు, పత్రికా విలేకరులందరూ ఒకటే అనేది ప్రతి వాళ్ళు కూడా మనం భావించాలి. దానికోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంది. అది వైసీపీ కార్యకర్త టీడీపీ వారి దాడితో చనిపోయారని వార్తను వస్తే ఆ వార్తను రచించినందుకే, దాంట్లో పబ్లిష్ చేసినందుకే మరి ఆ రిపోర్టర్ను ఆ సమాచారం వచ్చిన దాని మీద కావాలంటే ఖండన ఇచ్చొచ్చు, ఆ ఖండనను పత్రికల్లో వేయించుకోవచ్చు. కానీ అది ప్రిమినరీగా బాధ్యత ఏంటంటే అప్పటికప్పుడు అందుబాటులో ఉంటే వాళ్ళ వాళ్ళని కూడా సమాచారం తీసుకొని పలానా వాళ్ళు అందుబాటులో ఉన్నారు లేదు అనే విషయాన్ని రాయడం జరుగుతుంది. లేదా ఆ వార్త ఏదన్నా వస్తే ఖండించడం అనేది జరగాలి. అంతేగాని నేరుగా డెఫమేషన్ సీటో లేకపోతే నేరుగా ఏదో క్రిమినల్ కేసు అనేది పెట్టడం అనేది అది సరిపాటి కాదు. ఇలాంటి చర్యలు దా ఏర్పడితే భవిష్యత్తులో పత్రికా విలేకరిగా పనిచేయడానికి ఎవరు ముందుకు రారు, అంటే పత్రికలు నిలబడలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి వారు ఒక సాక్షి వాళ్ళు ఇవాళ జరిగితే రేపు ఇంకో పత్రిక మీద జరుగుతుంది. ఎందుకంటే ప్రిలిమినరీ రిపోర్ట్ని బట్టి మరి పాత్రికేయులు వాళ్ళ సమాచారాన్ని ప- పత్రికలు పంపడము, అది పబ్లిష్ కావడం అనేది జరుగుతుంది. కానీ ఫండమెంటల్ రైట్ ఏంటంటే ముందుగా పత్రిక వారికి ఇది తప్పు ఒప్పు అనేది తెలియజేయాల్సిన అవసరం.